Welcome back. ఇక డిబేట్లో జాయిన్ అవ్వడానికి అటు బీఆర్ఎస్ అధికార ప్రతినిధి విజయార్ గారు స్టూడియోలో ఉన్నారు. నమస్తే సార్. అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు ఇందిరా శోభన్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఎస్ విజయార్ గారు, ఇప్పటికే ఇటు పార్టీ మారుతున్న అంశంపై ఇటు ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే హరీష్ రావు స్పందించడం జరిగింది. మరి పార్టీ అధికారంలో లేనప్పుడు ఇప్పుడు ఎందుకు ఈ అంశం అనేది తెర మీదకి వచ్చింది? ఒక రకంగా చూస్తే, ఒక విధంగా చూస్తే ఇది చిన్న ఇప్పుడు రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం సంకేతం ఇస్తున్నట్టు అనుకోవచ్చు?
అంటే హరీష్ రావు గారు మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నారు అని అనేది సరి అయిన ముచ్చటైతే కాదు. ఎందుకంటే ఆయనకు అవసరం కూడా లేదు, ఆయన మైండ్ గేమ్ ఎందుకు ఆడతాడు? పార్టీలో ఈరోజు కేసీఆర్ అంటేనే హరీష్ రావు, హరీష్ రావు అంటేనే కేసీఆర్.
ఎస్.
ఇక దాంట్లో అసలు సందేహమే లేదు. అయితే కేటీఆర్ గారుకి అధికారాలు ఇద్దరు కలిసి ఇచ్చిండ్రు. హరీష్ రావు గారు కేసీఆర్ కలిసి ఇస్తేనే ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యిండు. కానీ ఎప్పుడు కూడా హరీష్ రావు గారిని వేరే రకంగా చూడడం అనేది మంచి పద్ధతి కాదు. అది ఇక మరి ఇతర పార్టీలు రాజకీయాలు తప్పాయి కాబట్టి ఏదో ఒకటి సృష్టి చేయాల, వాళ్ళ మధ్యలో ఏదో ఉంది, పురపుచ్చాలు వచ్చాయి, గ్యాప్ వచ్చింది, లేదు ఆయన ఫోటో తీసేశారు, ఓన్లీ తండ్రి ఫోటో కొడుకు ఫోటోని పెట్టుకున్నారు అట్లా అని ఒకవేళ అనుకుంటే కవితమ్మ గారి ఫోటో కూడా లేదు కదండి, మా మంత్రుల ఫోటోలు కూడా లేవు కదండి, మా ఎమ్మెల్యేల ఫోటోలు కూడా లేవు కదండి. అంటే దాంట్లో ఒకటేంటంటే నియంతృత్వము, రాజకీయానికి నియంతృత్వం అవసరం. ఉదాహరణకు ఈరోజు నిన్నగాక మొన్ననే యుద్ధం 4 అంటే టెర్రరిజం మీద యుద్ధం, భారత్ చేసిన యుద్ధంలో మరి ఆర్మీ చీఫ్ ఏం చెప్తే అదే నడిచింది, అధికారాలు సంపూర్ణంగా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. అంటే ఒకడే కమాండ్ ఇవ్వాలా, అందరు పనిచేయాలా అన్నప్పుడు ఇక్కడ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవితమ్మ, మా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా సరి సమానంగా సమానత్వంతో వాళ్ళు ఒక కార్యకర్తలుగా కేసీఆర్ గారు ఏం చెప్తే గదే చేస్తారు. కానీ నేను గొప్ప నేను గొప్ప అనే పరిస్థితి మా పార్టీలో లేదు. అయితే మీకు ఉన్న విషయం ఏంటంటే, సరే విషయం మీరు ప్రజల ముందు పెట్టారు కాబట్టి కొద్దిగా స్పష్టంగా చెప్తా. హరీష్ రావు గారు ఈరోజు ఆయన అనుభవంతో 100కు 100% సీఎం అభ్యర్థి. ఈరోజు కేటీఆర్ గారు సీఎం అభ్యర్థి, మా కవితమ్మ సీఎం అభ్యర్థి.
మా మంత్రులు సీఎం అభ్యర్థులు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మా కేసీఆర్ గారు అందరినీ కూడా ఆ విధమైనటువంటి పటిష్టంగా తయారు చేశారు నాయకత్వాన్ని. ఎవరు ఏ సందర్భం వచ్చినా కూడా దాన్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ మా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి ఉన్నది. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా పదవుల కోసం ఆశపడి వాళ్ళ మధ్యలో పొరపుచ్చాలు తెచ్చుకొని పార్టీని ఇచ్చగొట్టేటటువంటి ఎవరి దగ్గర కూడా అటువంటి ఆలోచనలు లేవు. కాబట్టే మొన్న మీరు చూశారు, రజతోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని మీరు మాటలు మాట్లాడుతూ ఉన్నారు, మాకు అర్థమైంది. నిన్న లైవ్ డిబేట్లో విలేకరులు అడిగిన ముచ్చటకు సూటి జవాబు ఇచ్చారు. కేసీఆర్ గారు ఏం నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటా అని ఒక వీర సైనికుడిగా, బీఆర్ఎస్ వీర సైనికుడిగా హరీష్ రావు గారు స్టేట్మెంట్ ఇచ్చారు. దాంట్లో తప్పేముంది? మేము కూడా కేసీఆర్ గారు అంటే కింద గ్రామస్థాయి కార్యకర్త నుండి ఒక మంత్రి స్థాయి కార్యకర్త వరకు అందరు కార్యకర్తలే, దీంట్లో ఎవరు కూడా ఏం లేదు, ఆల్ are equal. అందుకోసం ఆయన మంచి స్టేట్మెంట్ ఇచ్చిండు. దాన్ని ఈరోజు చర్చోపచర్చలుగా మాట్లాడుకుంటే అదేమవుతుంది అని అంటే, సరే ఏది ఏమన్నా కానీ అందరూ కూడా ముఖ్యమంత్రి స్థాయి నాయకులను తయారు చేసిన కేసీఆర్ గారు సుప్రీం హీరో. తర్వాత కేసీఆర్ గారు ఏమంటే అదంటే కేసీఆర్ గారి సొంత నిర్ణయాలు ఉండయి అనేది కూడా స్పష్టంగా అందరికీ అర్థం కావాల్సిన అవసరం ఉంది. దానికి ఒక కోర్ కమిటీ ఉన్నది, దానికి ఒక జనరల్ బాడీ ఉన్నది. వాళ్ళందరి సమ్మతం మేరకే ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ గారే చేసిరని మీరు ఎందుకు అనుకుంటారు? మొత్తం పార్టీ చేసింది. ఎందుకు అనంటే క్వాలిటీస్. ఈరోజు కేటీఆర్ గారికి భాష మీద స్పష్టత ఉన్నది. హిందీ చక్కగా మాట్లాడగలుగుతాడు, ఇంగ్లీష్ చక్కగా మాట్లాడగలుగుతాడు, ఉర్దూ చక్కగా మాట్లాడగలుగుతాడు. తర్వాత మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్నాయి ఆయనకు. తర్వాత ఈరోజు మంత్రి అయిన తర్వాత ఆయనకు, ఈరోజు ఎమ్మెల్యే అయి మంత్రి అయిన తర్వాత ఆయనకున్న అనుభవము వాస్తవంగా ఈరోజు ఒక సీఎంకు ఉండాల్సినటువంటి స్టేచర్ను ఆయన కష్టపడి సంపాదించుకున్నాడు. అంతకుముందే హరీష్ రావు గారు సంపాదించుకున్నారు, అంతకుముందే కేటీఆర్ గారి కంటే ముందు. అంటే ఇక్కడ ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ కాదు కదా, they are all equal. కాబట్టి స్పష్టత ఏంటంటే తెలంగాణకు సుస్పష్టమైన స్వచ్ఛమైన నాయకత్వం తెలంగాణకు అవసరం ఉంది. జాతీయ పార్టీలు చక్కర్లు పడితే తెలంగాణ ప్రజలు 75 సంవత్సరాలు ఆగమైనరు. కాబట్టే ఇంటి పార్టీలో నాయకత్వం పటిష్టంగా తయారు చేయాలనే ఏకైక లక్ష్యంతో ఆయన కాంగ్రెస్లో పార్టీని విలీనం చేస్తా అని విలీనం చెయ్యకుండా ప్రజల వద్దకు డైరెక్ట్ వెళ్ళిండు.
మరి ఇప్పుడు అదే అంశం తెర మీదకి వస్తుంది కదా సార్.
ఎస్ అదే చెప్తున్నా నేను, అదే చెప్తున్నా. అయితే ప్రజల వద్దకు వెళ్ళే ముందు కూడా ఆయన జనరల్ బాడీ మీటింగ్ పెట్టి పార్టీకి నాయకులందరినీ కూర్చునబెట్టి అందరి సమ్మతం మేరకే పార్టీని దాంట్లో కలిపితే తెలంగాణ ప్రజలు ఆగమవుతుంది. వచ్చిన స్వాతంత్రం వాస్తవంగా తెలంగాణకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందయ్యా అని అంటే జూను 2, 2014 నిజమైన స్వాతంత్రం. అంతకుముందు హైదరాబాద్ స్టేట్కి వచ్చింది. హైదరాబాద్ స్టేట్ను మరి అంత పెద్ద స్టేట్ను భాషా ప్రాతిపదిక రాష్ట్రాలుగా విభజితం చేసినప్పుడు మరి 8 సంవత్సరాలు స్వతంత్ర రాజ్యంగా ఉన్నది, రాష్ట్రంగా ఉన్నది. ఆ రాష్ట్రాన్ని ఈరోజు విభజించి భాషా ప్రాతిపదిక కింద మనకు అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఏదైతే మద్రాస్ స్టేట్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ను హైదరాబాద్ స్టేట్లో ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని కలిపి తెలుగు రాష్ట్రాలను తెలుగు ప్రాంతాలను ఒకటి చేసి ఆంధ్రప్రదేశ్గా చేశారు. దాని తర్వాత 8 సంవత్సరాలు కంటిన్యూగా స్వతంత్ర రాష్ట్రంగా ఉన్నా కూడా మళ్ళీ 75 ఏళ్ళ పోరాటం చేసిన తర్వాత మరి స్వరాష్ట్రం వచ్చింది. కాబట్టి ఏదైతే 1947 1948 సెప్టెంబర్ 17 ఒకసారి, నవంబర్ 1 1956 ఒకసారి, ఆ రెండు అయితే జూన్ 2, 2014 అనేది నిజమైన స్వాతంత్రం తెలంగాణకు తెచ్చింది కేసీఆర్ గారు. కాబట్టే వచ్చే భవిష్యత్తు కోసం మంచి నాయకులను తయారు చేయాలన్న ఒక యూనివర్సిటీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది. కాబట్టే అందులో మంచి కార్యకర్తలుగా ఉన్నటువంటి హరీష్ రావు గారు ఈరోజు ఒక మామ స్థాయిని చేరుకున్నాడు. ఆ స్థాయిని తగ్గించుకునే ప్రయత్నం హరీష్ రావు గారు చేస్తారని ఎవరన్నా అనుకుంటారా? ఒక్క మాట చెప్పండి. ఈరోజు మామగారు లేకపోతే హరీష్ రావు గారు ఎక్కడ? కేసీఆర్ గారు లేకపోతే హరీష్ రావు గారు ఎక్కడ? అట్లనే కేసీఆర్ గారు హరీష్ రావు గారు లేకపోతే కేటీఆర్ గారు ఎక్కడ? కవితమ్మ గారు ఎక్కడ? అంటే ఈ ఆలోచన ఉండాలి కదా ప్రశ్నించే అవతలి వాళ్ళకు. కాబట్టి చాలా స్పష్టంగా ఏంది అని అంటే కేసీఆర్ గారు పార్టీ నాయకత్వం వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ గారికి ఇచ్చింది. రేపు పొద్దుగల ముఖ్యమంత్రిగా కూడా ఒకవేళ అనుమతిస్తే ఖచ్చితంగా ఆయనే ఉంటాడు. దాంట్లో ఏముంటుంది? ఎందుకు పార్టీ నిర్ణయం, కేసీఆర్ గారి నిర్ణయం. కేసీఆర్ గారు అంటేనే పార్టీ 60 లక్షల సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ. కాబట్టి దానికి హరీష్ రావు గారు చాలా స్పష్టంగా ఒకవేళ కేసీఆర్ గారు ఒప్పుకుంటే నేను దానికి సమ్మతిస్తున్నా అని ఒక కరుడుగట్టిన కార్యకర్తగా చెప్పినప్పుడు దాన్ని మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం పార్టీ తరఫున. కాబట్టి ఆయన కూడా ముఖ్యమంత్రి క్యాండిడేటే, కేటీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి క్యాండిడేటే, కవితమ్మ గారు కూడా ముఖ్యమంత్రి క్యాండిడేటే, మా మంత్రులు కూడా అన్ని కులాలకు సంబంధించిన మంత్రులు కూడా ముఖ్యమంత్రి క్యాండిడేట్లే. ఇక్కడ ఎవరు కూడా తక్కువ ఎక్కువ లేదు. కానీ జనరల్ బాడీ అనేది టేకప్ చేస్తుంది ఆ సందర్భం వచ్చినప్పుడు. ఆ సందర్భమే లేదు ఇప్పుడు.
ఆ సందర్భమే లేదు. వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినప్పుడు పార్టీ నిర్ణయం మేర వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఇంకా పంచాయతీ ఏముంది? అధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇద్దరు ఫోటోలు పెట్టాం.
Right
అంటే మా దగ్గర డిసిప్లిన్ ఉన్నది అని చూపెట్టడానికి అది చేయడం జరిగింది.
right.
Congress లాగా మా దగ్గర 10 మంది నాయకులు లేరు, 10 మంది నాయకులు లేరు.
Yes, Vijayar గారు ఒక్క నిమిషం. విజయర్ గారు.
భారతీయ జనతా పార్టీ లాగా మా దగ్గర 10 మంది నాయకులు లేరు, మా దగ్గర ఒకటే నాయకుడు అని చూపెట్టడానికే ఆయన ప్రెసిడెంట్, ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్ చూపెట్టడానికనే ఆ ఫోటోలు పెట్టడం జరిగింది.
ఎస్
కానీ వేరే ఏ పొరపత్యాలు లేవు. ఇది స్పష్టత.
ఎస్ ఎస్. ఇక కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు ఇందిరా శోభర్ గారు ఉన్నారు. ఇందిరా గారు నమస్తే అండి.
యా, నమస్తే అండి. Good afternoon.
Yes Indira గారు, ఇవాళ ముఖ్యంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య డీల్ కుదిరింది. త్వరలోనే కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం అవుతుందంటూ కూడా ప్రచారం జరుగుతోంది. మరి దీనికి ఏమంటారు? మరి నిజంగానే రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి కూడా కేటీఆర్కు అవకాశం ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఫస్ట్.